మల్యాల మండల కేంద్రంలో స్థానిక అంగడి బజార్లోని గణేష్ కమిటీ ఆధ్వర్యంలో గ్రామస్తులచే పెద్ద ఎత్తున ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. బుధవారం ఉత్సవ గణేష్ విగ్రహానికి పంచామృతాలతో గ్రామస్తులచే అభిషేకాలు చేయించి అనంతరం తీర్థప్రసాదాలు మరియు అల్పాహారాలు గ్రామ కమిటీ ఆధ్వర్యంలో అందజేశారు.
కావాలి ఒక రెండు ఫోటోలు పెట్టు.
ఫోటోలు రావు, ఫోటోలు రావు.
రావా?
డల్లు
ఏంటే
డల్ ఉన్నది.
డల్లు
అక్కడ తీసారు ఏమన్నా ఎల్లంగా ఇట్లా
తీసాను,
ఇట్లా అడ్డం తీసిన ఉంటే పంపి మళ్ళీ
అడ్డ తీసింది.
ముందే చెప్పాలి ఇటువంటి కొద్దిగా.
అయితే మిస్టేక్.
ఆ.
నమః. అమృతమస్తు అమృతమస్తమసే స్వాహ. తిప్పసేయండి. ఆరయమధిపతయ నమః. కదలీఫల సహిత కమలాప నివేదన సమర్పయామి. నమస్కరోమి. నీళ్లు తీసుకొని గణపతి గారు చూపించి ప్లేట్లో పోయండి. గౌరీ గణాధిపతయ నమః. మధ్య మధ్య ఉదక పానీయం సమర్పయామి. ఉత్తరాపోషణ సమర్పయామి. హస్త ప్రక్షాళయామి. పాద ప్రక్షాళన ధారయామి. నమస్కరోమి. ముందర పెట్టేసేయండి. అక్షతలు తీసుకోండి. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. అక్షతలు పుష్పం తీసుకోండి. నిలబడండి ఒకసారి. ఉత్సవ విగ్రహం దగ్గర వేసేయండి ఆ అక్షతలు పుష్పము. శ్రీ వరసిద్ధి వినాయక స్వామి నమః. ధ్యాయామి. ధ్యాన స్వామి నమః. పాదారవిందయోః పాద్యం సమర్పయామి. చేతులకు చూపించేసి చేతుల పైన పోయండి. ఇటు అటు పోయి చేతుల పైన పోయండి. వరసిద్ధి వినాయక స్వామి నమః. నేనే వేస్తున్నాను అన్న పాత్ర పెడితే అన్నిటి కలిపి ఉన్న ఇత్తడి ప్లేట్ మీద దాన్ని పెట్టండి అంతే. పంచామృత అధిష్టాన దేవతాభ్యో నమః. కుంకుమ కూడా కుంకుమ విలేపనం సమర్పయామి. వరసిద్ధి వినాయక స్వామి నమః. వాజినః సురభినోముఖాకృత్ప్రణ ఆయోగం శతాయుషతం వరశతః శుద్ధోదకం. మళ్ళీ ఒకసారి నీళ్ళు చల్లండి. మధునాశ్నపయామి. నమస్కరోమి. వరసిద్ధి వినాయక స్వామి నమః. మధునాశ్నపయామి.
సర్వతో మాం పాహి పాహి సమంతాత్ త్వం వాంగ్మయస్త్వం చిన్మయః త్వం మానమయస్త్వం.
జై గణేష్. ఈరోజు మల్యాల మండల కేంద్రంలో గల అంగడి బజార్ గణపతి వద్ద నాలుగో రోజు సందర్భంగా శ్రీ గణపతి మహారాజ్కి పంచామృతాలతో మరియు పండ్ల రసాలతో మరియు బుక గులాలతో మరియు ప వివిధ రకాల పండ్లతో అభిషేకం జరిగి చేయడం జరిగింది. భక్తులు ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో పాల్గొని ఇట్టి కార్యక్రమం చాలా విజయవంతం చేశారు. జై గణేష్. రేపు కుంకుమార్చన అని మరియు ఇంకో రోజు పుష్పార్చన అని తొమ్మిది రోజులు వివిధ కార్యక్రమంలో చేయడం జరుగుతుంది. దీనిలో గణేష్ మల్యాల అంగడి బజార్ గణేష్ ఉత్సవం చాలా చురుగ్గా పాల్గొంటుంది.
గణేష్ మహారాజ్కి జై. Jagityal జిల్లా మల్యాల మండల కేంద్రంలో మల్యాల గ్రామంలో అంగడి బజార్ గణపతి నవరాత్రోత్సవ సందర్భంగా ఈరోజు శ్రీ స్వామివారికి గణపతి మహారాజు గారికి చందనాభిషేకము, గంధాభిషేకము, వివిధ పండ్ల రసాల అభిషేకము, పూల పూలాభిషేకము, పత్రాభిషేకము ఈరోజు జరపబడినది. ఇట్టి కార్యక్రమానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఈ ఇట్టి అభిషేకాన్ని జయప్రదం చేసినందుకు మా మల్యాల మండల అంగడి బజార్ గణపతి నవరాత్రోత్సవ కమిటీ తరపున మా యొక్క కృతజ్ఞతలు.